హాయ్ ఫ్రెండ్స్, మన బైపాస్ దగ్గర అంటే పాలకొల్లు రోడ్డు అమ్మవారి బొమ్మలు అమ్ముతున్నారంట చూడండి. మూడు అడుగులు, నాలుగు అడుగులు, ఐదు అడుగులు, ఏడు అడుగులు, తొమ్మిది అడుగులు, పదకొండు అడుగులు అలా అమ్మవారి బొమ్మలు ఉన్నాయి. దసరా వస్తుంది కాబట్టి బొమ్మలు చూసుకుంటారని చెప్పి నేను సరదాగా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. రేట్లు కూడా బాగా ఇస్తారంట. చాలా బాగున్నాయి బొమ్మలు, చాలా కలర్స్ వేస్తున్నారు, చాలా బాగున్నాయి అమ్మవారి బొమ్మలు. చాలా చూస్తుంటే మంచి కలగా ఉన్నాయి బొమ్మలు చూడండి ఫ్రెండ్స్. మూడు అడుగుల కాడి నుంచి ఉన్నాయంట. ఇది దీని ప్రొపరేటర్ కనకదుర్గరాజు. ఇన్ ఫోన్ నెంబర్ రీల్స్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఈ number double nine zero double eight nine three double one four. ఈ బొమ్మలు కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మూడు అడుగుల కాడి నుంచి అందరు చూస్తాను సరదాగా పెట్టాను నేను చూడండి ఫ్రెండ్స్. ఇది పాలకొల్లు రోడ్డు బైపాస్ దగ్గర సగం చెరువు పెట్రోల్ బంక్ పక్కన ఐస్ ఫ్యాక్టరీ ఎదురుంటుంది చూడండి ఫ్రెండ్స్. రోడ్డు పక్కనే అమ్మవారి బొమ్మలు చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మూడు అడుగుల కాడి నుంచి ఉన్నాయంట, అందరు చూస్తారని చెప్పి పెట్టాను. Okay, bye friends.